ఓం నమః శివాయ. ఈరోజు మనం శివపురాణం గురించి తెలుసుకుందాం. అసలు శివపురాణం అంటే ఏంటి? ఈ విశ్వానికి ఆది ఎవరు? అంతానికి అధిపతి ఎవరు? సృష్టి, స్థితి, లయ మూడు శక్తులకి మూలమైన మహాదేవుని మహిమను తెలియజేసే గ్రంథమే శివపురాణం. ఇప్పుడు సృష్టి ఆరంభం ఎలా అయిందో తెలుసుకుందాం. సృష్టి మొదలు కాకముందు ఆకాశం లేదు, భూమి లేదు, కాలం కూడా లేదు. అప్పుడు ఉన్నది ఒక్కటే, నిర్గుణం, నిరాకారం, అనంతం అయిన శివతత్వం. అదే శివుడు. ఆయనకు ఆది లేదు, అంతము లేదు. ఆయన నిశ్శబ్దమే సృష్టికి మొదటి స్పందన. ఆ నిశ్శబ్దం నుంచే ఓంకారం జన్మించింది. ఓంకారం నుంచే ఐదు తత్వాలు వచ్చాయి: భూమి, నీరు, అగ్ని, వాయు, ఆకాశం. బ్రహ్మ విష్ణువుల అహంకారం. సృష్టి జరిగిన తర్వాత బ్రహ్మకు సృష్టికర్త అనే గర్వం, విష్ణువుకు పాలకుడు అనే గర్వం పెరిగింది. ఈ విశ్వంలో గొప్పవాడు ఎవరు అనే ప్రశ్నతో వారి మధ్య వాదన మొదలైంది. అప్పుడే ఆకాశం నుంచి భూమి వరకు వ్యాపించిన అగ్నిస్తంభం అవతరించి, ఆ స్తంభానికి ఆది కనిపించలేదు, అంతము కనిపించలేదు. లింగోద్భవ కథ. శివుడు చెప్పాడు, ఈ అగ్నిస్తంభానికి ఆది అంతం కనుగొన్నవాడే గొప్పవాడు అని. అప్పుడు విష్ణువు వరాహ అవతారంలో భూమి లోతుల్లోకి వెళ్ళాడు. కానీ అంతం దొరకలేదు. బ్రహ్మ హంసగా మారి ఆకాశానికి ఎగిరాడు. అక్కడ కూడా ఆది దొరకలేదు. అప్పుడు వారిద్దరికీ అర్థమైంది, ఈ అగ్నిస్తంభమే పరమేశ్వర స్వరూపము, అదే శివలింగం అని. శివుడి మహిమ. శివుడు అన్నాడు, నేను రూపం లేనివాడిని, అయినా అన్ని రూపాల్లో నేనే ఉన్నాను. నాకు కోపం లేదు, కానీ అధర్మం నశింపజేస్తాను. నాకు కోరికలు లేవు, కానీ భక్తుల కోరికలు తీర్చుతాను. ఆది అంతం లేనివాడే శివుడు. ఇదే శివపురాణం మొదటి అధ్యాయం, శివతత్వం, లింగోద్భవ మహిమ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. పార్ట్ 2 కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.